చిరంజీవికి కాకుండా మిగిలిన హీరోలందరికీ పండకొచ్చే ఛాన్స్ ఉందా అంటే సమాధానం చెప్పడం కూడా కష్టమే. పైగా మన తెలుగు హీరోలు సరిపోరన్నట్లు తమిళం నుంచి కూడా పొంగల్ కోసం పోటీ పడుతున్నారు. ఈ లిస్ట్లో ఎవరున్నారు? టాలీవుడ్లో 2025 సంక్రాంతిపై కన్నేసిన హీరోలు ఇంకెవరైనా ఉన్నారా? డీటెయిల్గా చూద్దాం రండి.
అనిల్ రావిపూడికి కూడా సంక్రాంతి సెంటిమెంట్ ఉంది. F2, Sarileru Neekevvaru అప్పుడొచ్చి దుమ్ము దులిపేశాయి. అందుకే వెంకటేష్ సినిమాను ఎలక్షన్స్ తర్వాత మొదలుపెట్టి పండక్కి తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నారు ఈ దర్శకుడు. ఇక శతమానం భవతి 2 సైతం సంక్రాంతి 2025కి వస్తుందని ఖరారు చేశారు దిల్ రాజు. 2017లో వచ్చిన శతమానం భవతికి సీక్వెల్ ఇది. శర్వానంద్ ప్రస్తుతం 3 సినిమాలతో బిజీగా ఉన్నారు. వీటి తర్వాత గాని శతమానం భవతి 2 వైపు రాడు. ఈ లెక్కన పండక్కి శతమానం భవతి 2 రావడం చాలా కష్టం. బాలయ్య, బోయపాటి సినిమాను ఎన్నికల తర్వాత మొదలుపెట్టి సంక్రాంతికి విడుదల చేసే ప్రణాళికలు జరుగుతున్నాయి. తెలుగుతో పాటు తమిళం నుంచి కూడా సంక్రాంతికి పోటీ ఉంది. అజిత్, ఆదిక్ రవిచంద్రన్ కాంబినేషన్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీ పండక్కి రానుందని కన్ఫర్మ్ చేశారు. ఇందులో చిరంజీవి, ప్రభాస్ మినహా మిగిలిన ఏ హీరో సినిమాకు కనీసం ఓపెనింగ్ కూడా జరగలేదు. కొన్నిటికి అనౌన్స్మెంట్ కూడా ఇవ్వలేదు. మరి చూడాలిక ఏం జరుగుతుందో.